Hello everyone, welcome back to my channel. ఇలాంటి వీడియో మీరు యూట్యూబ్లో ఎక్కడ వెతికినా దొరకదనమాట. ఎందుకంటే ఇది ఒక్క వీడియోనే కాబట్టి ఇలాంటి టిప్ ఎవరూ చెప్పుండరు. నేను ఈ బొట్టుల బాక్స్ తెచ్చి చాలా డేస్ అయిపోయింది, అందుకే విరిగిపోయాయి. ఇప్పుడు వీటితో ఒక మంచి టిప్ అయితే చూపిస్తున్నాను. ఇలా ఖాళీ అయిపోయిన బొట్టు క్యాప్ అయితే తీసేసుకుంటున్నాను. సేమ్ ఇలాగే ఇంకోటి కూడా తీసుకోవాలి. నేను ముందే చెప్తున్నాను, నా దగ్గర ఉన్న ఐటమ్స్ అన్ని మీ దగ్గర ఉంటేనే ఇవి చేసుకోండి, లేదు కొని చేసుకుంటామంటే మీ ఇష్టం. ఇలా రెండు క్యాపులు తీసుకొని వీటికున్న పుల్లలను అయితే కట్ చేసేసుకోవాలి. కట్ చేసినా వస్తాయి, లేదా ఇలా వంచేసినా వచ్చేస్తాయి. ఇప్పుడు ఒక క్యాండిల్ వెలిగించుకొని ఇలా సేఫ్టీ పిన్ ని హీట్ చేసుకొని వీటికి హోల్స్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. అటు ఇటు కాకుండా కరెక్ట్ మిడిల్లో వచ్చే విధంగా చూసుకోండి హోల్స్. ఈ హోల్స్ ఎందుకు పెట్టానో అర్థం అవ్వాలంటే ఎండ్ వరకు చూడాలి. ఇలానే సేమ్ ఇంకొక దానికి కూడా హోల్ పెట్టేసుకుంటున్నాను. ఇలా రెండింటికి చేసుకున్న తర్వాత దగ్గర ఉన్న నాకు నచ్చిన కొన్ని కుందన్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు గమ్ని తీసుకొని క్యాప్ కంతా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా చుట్టూ అప్లై చేసుకున్న తర్వాత ఒక్కొక్క కుందన్ని స్టిక్ చేసుకుంటూ రావాలి. గమ్ ఏంటి గమ్ ఏంటి అని అడుగుతారు కదా, బి సెవెన్ థౌసండ్. ఇలా ఒకదాని తర్వాత ఒకటి మొత్తం అంటించుకుంటున్నాను అనమాట. చుట్టూ గ్యాప్ లేకుండా ఇవే కుందన్స్ అంటించేసేసాను. ఇప్పుడు దీని పై భాగం ఖాళీగా ఉంది కదా, ఈ పై భాగానికి రౌండ్ షేప్ అయితే తీసుకున్నాను కుందన్స్. ఇప్పుడు మళ్ళీ గ్లూ అప్లై చేసి వాటిని కూడా రౌండ్ గా స్టిక్ చేసేసుకోవాలి. మీ దగ్గర ఒకవేళ ఇవే కుందన్స్ కాకపోయినా వేరే స్టోన్స్ కానీ బీడ్స్ కానీ ఉన్నా కానీ అంటించుకోవచ్చు. ఇలా మొత్తం అంటించేసిన తర్వాత లైట్ గా గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ కి అయితే నేను బాల్ చైన్ అయితే అంటించాను. ఇప్పుడు గ్యాప్స్ లేకుండా కంప్లీట్ గా కవర్ అయిపోయింది. ఇలా చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కంప్లీట్ గా డ్రై అవనివ్వాలి. ఇప్పుడు ఒకటి చేసి చూపించాను కదా, సేమ్ అదే విధంగా ఇంకొకటి కూడా చేసేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఆరడానికి పక్కకు నెట్టేసి కొంచెం ఓహెచ్బి షీట్ తీసుకున్నాను అనమాట. దీన్ని ట్రాన్స్పరెంట్ షీట్ కూడా అంటారు. గమ్ అప్లై చేసేసి రౌండ్ షేప్ కుందన్స్ అయితే అంటించుకున్నాను. మిడిల్ లో ఒక రౌండ్ పెట్టేసి దాని చుట్టూ కూడా రౌండ్స్ అయితే పెట్టాను ఫ్లవర్ లాగా. ఇయర్ రింగ్స్ చేయడానికి ఈ గమ్ అయితే బెస్ట్ అనే చెప్తాను. ఇలా కంప్లీట్ గా రౌండ్ గా పెట్టుకున్న తర్వాత ఇంకా గ్రాండ్ లుక్ కోసం స్టోన్ చైన్ అయితే తీసుకున్నాను అనమాట. స్టోన్ చైన్ తీసుకొని దీని చుట్టూ అయితే అంటించుకున్నాను. ఈ స్టోన్ చైన్ అంటించిన తర్వాత దీనికి ఇంకా మంచి లుక్ అయితే యాడ్ అయింది. ఈ ఐటమ్స్ అన్ని ఎక్కడ తీసుకున్నాను అని డౌట్ రావచ్చు. నేను ఆల్రెడీ దీని గురించి వీడియో చేసి నా ఛానల్లో పెట్టాను, చూడండి. ఇప్పుడు సేమ్ ఇలానే ఇంకొకటి కూడా చేసుకోవాలి. ఇది కూడా బాగా డ్రై అయిపోయిన తర్వాత వీటన్నిటిని అయితే కట్ చేసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి రెండు హెడ్ పిన్స్, రెండు I pins అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక హెడ్ పిన్ తీసుకొని ఇందులోకి ఇలా ఇన్సర్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పెట్టిన హెడ్ పిన్ ని బెండ్ చేసేసుకోవాలి హుక్ లాగా. ఆల్మోస్ట్ మీకు అర్థమైపోయి ఉంటుంది నేనేం చేస్తున్నాను అనేసి. ఇలా బెండ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ దానికి కూడా సేమ్ ఇదే విధంగా బెండ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా రెండింటికి చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టడ్స్ ఉన్నాయి కదా, వీటికి గ్లూ అప్లై చేసేసుకోవాలి. తర్వాత ఈ స్టడ్ కి I pin ఒకటి ఇంకా స్టూడ్ హోల్డర్ అయితే అంటించుకుంటున్నాను. ఇలా అంటించుకొని ఆరడానికి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. కంప్లీట్ గా డ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు ఈ స్టడ్ కి మనం చేసి పెట్టుకున్న జుమ్కా ఉంది కదా, దాన్ని హ్యాంగ్ చేసేసుకొని ఇలా ప్రెస్ చేసేసుకోవాలి. సేమ్ నెక్స్ట్ కూడా ఇదే విధంగా చేసేసుకోండి. ఇంకేముంది, క్యూట్ ఇయర్ రింగ్స్ రెడీ అయిపోయినట్టే. ఈ ఇయర్ రింగ్స్ అయితే నేను అనుకున్న దానికన్నా చాలా బాగా వచ్చాయి. ఇటువంటి మంచి మంచి టిప్స్ ఇంకా ఛానల్లో చాలా ఉన్నాయి, చూడండి. మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో చెప్పడం మర్చిపోవద్దు. నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.